So let's welcome Raju from Sudheer team.
రేయ్ వర్షిణి చూడరా ఎంత బాగుందో.
లేదు, రష్మియే బాగుంది.
రేయ్ రష్మి ఓల్డ్ రా, Varshini latest.
Old is gold అమ్మా, రష్మియే బాగుంది.
రే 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 ఆగండ్రా, ఇలా గొడవాడినందుకే ఒకరిని పంపించేశా. మీరు కూడా ఎందుకురా గొడవాడుకుంటారు? నువ్వు అన్నట్టు రేష్మి కాదు, వర్షిణి కాదు, ప్రియా చూడరా ఎంత బాగుందో. తను నవ్వు చూడంగానే నాకు ఒకటి అనిపించిందిరా.
నాకు కూడా రా. నాకు కూడా రా.
దూర దూర ఓర చూపుతోటి నన్ను కొల్లగొట్టే, నన్ను కొల్లగొట్టే, చంటి పాపలా నవ్వుతోటి నన్ను కొల్లగొట్టే. ఫస్ట్ లుక్ లోన చూడగానే గుండె గంట కొట్టే, గుండె గంట కొట్టే. లవ్ బుక్ లోన ఫస్ట్ పేజీ అర్థమయ్యినట్టే. ప్రేమ బాణమేసి నన్ను కొల్లగొట్టే, కొల్లగొట్టే పిల్ల కొల్లగొట్టే. లవ్ సింబలేసి నన్ను కొల్లగొట్టే, కొల్లగొట్టే నన్ను ఫుల్లుగా.
రే ఇదంతా కాదు, మన టాలెంట్ ఉపయోగించి వాళ్ళని పడేద్దాం, ఓకేనా?
Done done.
Hello, oh girl, hello, girl, kiss me on my lips, lips. Oh yeah.
What? Side, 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 please. We are the local. Side, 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 please. We are the locals. Side, please. Side, local, please.
Beat బాగుంది కానీ మాస్ అయితే బాగుంటుంది కదా.
బళి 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 రా.
ఏముంది, దాన్ని చూడాలంటే ఇంకా గాలి రావాలి బాబాయ్.
కాలం నేడిల మారనే, పరుగులు తీసనే, హృదయం వేగం వీడదే, వెతికే చెలిమే నీడై నన్ను చేరితే వెళ్ళిపోమాకే ఎదనే వదిలిపోమాకే, మనసే మరువై నడవాలి.
అరే ఎంత dance చేసినా ఇంప్రెస్ అవ్వట్లేదేంటి? ఒక ఐడియా, మన డీలో కొరియోగ్రాఫర్ స్టైల్స్ వేసి అలా పడేద్దాం, ఓకేనా?
Manoj master, Chitti master,
నేను దిగానని షాక్ అవుతున్నావా?
Yashwant master.
మడిలో ఒడిలో బడిలో గుడిలో నీ తలపేసేసి వదనా, గదిలో మదిలో ఎదలో సొదలో నీవే కదా గజగమనా.
ఏంటలా పడిపోయాడు? తీగ తెగింది.
అమ్మో, ఈ మాస్టర్ స్టైల్స్ మనకు రావు, కానీ మన స్టైల్లో మనం సాంగ్ వేసుకుందాం.
రే చేసింది చాలు, వెళ్ళి ప్రపోజ్ చేసేద్దాం పదండి.
ఏంట్రా ఎవడికాడు వెళ్ళి ప్రపోజ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ నాకెవరు మిగల్చరా?
నువ్వు కంగారు పడకన్నా, నీకు మంచి ఫిగర్ సెట్ చేశా.
సూపర్ రా తమ్ముళ్ళు, అదిరా. ఏది ప్రవేశపెట్టండి నా ఫిగర్ని.
హాట్ హాట్ ఊరిలో, హాట్ హాట్ రోడ్డులో, షార్ట్ స్కర్ట్ లో జెన్నిఫర్.
పని చేయండి రా, దీన్ని మీ ముగ్గురు వదిలేస్తాను, వాళ్ళ ముగ్గురు నాకు వదిలేయండి. ఫిగర్ అంటే ఫిగర్, ఇది ఫిగర్ ఏంట్రా?
వండర్ఫుల్. స్టార్టింగ్ లోనే కోచింగ్ అదిరిపోయింది. శేఖర్ మాస్టర్.
రాజు ఎరక్కుమ్మేశావురా.
Thank you master.
చిట్టి
కాదు మాస్టర్, అందరూ ఓకే, చిట్టి మాస్టర్ అని ఒక మూమెంట్ చేశారు, అదేంటి అది?
రెడీ రెడీ. రాజు నువ్వు ఒక మూమెంట్ మర్చిపోయావు చిట్టి చేసినప్పుడు. చిట్టి ఇలా చేసి టీ షర్ట్ మళ్ళీ కిందగా అనుకుంటున్నాడు.
అంటే ఆ స్టెప్ చేయాలంటే వేరే సెట్ ప్రాపర్టీ ఉండాలి సార్.
రాజు ఎరక్కొట్టేశారు, చాలా బాగా చేసావు. బౌన్సింగ్ మాత్రం మామూలేదు, బౌన్స్ అవుతూనే ఉన్నాడు ఆడు మొత్తం సాంగ్ మొత్తం. ఆ చిట్టి నాకు ఫస్ట్ ముగ్గురు చేశారు కదా, చాలా కొత్తగా ఉంది. కానీ రాజు ఫోక్ స్టైల్ బాగా ప్రాక్టీస్ చేయాలి నువ్వు. అంటే మూమెంట్ చాలా బాగా చేస్తున్నావు, ఆ స్టైల్ కావాలి మనకి. Super, good show.
Thank you master. Priyamani garu.
Raju, I love you too Raju. Thank you. ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను. What style, what attitude. మీది స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మీ ఎనర్జీ అలాగే ఉంది, చాలా బాగుంది. అండ్ అన్ని మాస్టర్ది ఒక్కొక్క మీరు స్టైల్ చేశారు కదా, hats off master, hats off. రాజుకి నేను ఒక నా తరఫు నుంచి ఒక rose. Overall fantastic, I love your performance.
Thank you judges, thank you so much, all the best.